చెప్పు.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
రేపు అంబేద్కర్ అశోక దమ్మ బౌద్ధ యాత్ర కేరళలో మొదలయ్యి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం రోడ్డుకి రావడం జరుగుతున్నది. కావున జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంబేద్కర్ వాదులు, SC, ST, BC, minority, OC వర్గాలకు సంబంధించిన అందరూ మీరు అక్కడికి హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. సమతా సైనిక్ దళ తరఫున, ఎస్సీ ఎస్టీ జేఏసీ తరఫున, దళిత సంఘాల తరఫున. కావున రేపు ఉదయం 11 గంటలకు కళ్యాణదుర్గం రోడ్లో మొదలై టవర్ క్లాకు, సప్తగిరి సర్కిల్, అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ భవనం, విద్యుత్ నగర్ సర్కిల్ నుంచి ఆదర్శ్ నగర్లో ఉన్న బుద్ధ విహార్ పార్క్ దగ్గర వరకు ర్యాలీ నిర్వహించబడుతుంది. కావున ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. జై భీమ్, జై భారత్.